Hi, hello, నమస్తే, welcome to TeluguOne. This is Diveshri. Cinema రంగానికి రాజకీయ రంగానికి అవినాభావ సంబంధం ఉంది. సినీ రంగం నుంచి ఎంతో మంది రాజకీయాల్లోకి వెళ్ళి రాణించారు. అయితే రాజకీయ రంగం నుంచి సినిమాల్లోకి వచ్చిన వారు ఎవరూ లేరనే చెప్పాలి. సినిమాల్లో వచ్చిన పాపులారిటీతోనే రాజకీయాల్లోకి వెళతారనే విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఇదే బాటలో తమిళ స్టార్ హీరో vijay రాజకీయాల్లోకి ప్రవేశిస్తున్న విషయం తెలిసిందే. ఇటీవలే తాను పెట్టబోతున్న కొత్త పార్టీ తమిళగ వెట్రి కజగం పేరును ప్రకటించారు. vijay రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్న నేపథ్యంలో ఎంతో మంది ప్రముఖులు ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. మరికొందరు కొన్ని సూచనలు కూడా చేశారు. Mega power star Ram Charan సతీమణి ఉపాసన సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడం మనం చూస్తూనే ఉన్నాం. తన యాక్టివిటీస్ గురించి ఎప్పటికప్పుడు సోషల్ మీడియా ద్వారా అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటుంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో తన వ్యక్తిగత విషయాలతో పాటు రాజకీయాల గురించి కూడా ప్రస్తావించడం విశేషం. తనకు రాజకీయాల్లో రావాలన్న ఉద్దేశం లేదని స్పష్టం చేశారు. అయితే సమాజంలో మార్పు తీసుకువచ్చే నాయకుడికి తాను మద్దతు ఇస్తానని పేర్కొన్నారు. హీరో vijay రాజకీయాల్లో ప్రవేశించడంపై ఉపాసన స్పందిస్తూ సినీ పరిశ్రమ నుంచి ఎందరో రాజకీయాల్లోకి వెళ్లారు. కొందరు ముఖ్యమంత్రులుగా కూడా సేవలు అందించి మంచి పేరు తెచ్చుకున్నారు. vijay నటుడిగా ఎంతో మంది హృదయాలను గెలుచుకున్నారు. ఆయనకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ. ఇప్పుడు ప్రజాసేవ చేసేందుకు రాజకీయాల్లోకి వచ్చారంటే అది గొప్ప విషయం. సమాజంలో మార్పు రావాలని కోరుకునే లీడర్ ఎవరైనా సరే సపోర్ట్ చేయాలనేది నా అభిప్రాయం. ఒకవేళ అలాంటి వాళ్లకు సపోర్ట్ చేయకపోయినా వెనక్కి మాత్రం లాగకూడదు. vijay గొప్ప రాజకీయ నాయకుడు అవుతారన్న నమ్మకం నాకు ఉంది అని అన్నారు. ఇప్పటి వరకు తన చిన్న మావయ్య అయిన పవన్ కళ్యాణ్ గురించి, ఆయన నెలకొల్పిన జనసేన పార్టీ గురించి ఎప్పుడూ ఎక్కడా మాట్లాడలేదు ఉపాసన. ఇప్పుడు సడన్ గా విజయ్‌ని సపోర్ట్ చేయడం పవన్ అభిమానులకు ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. అయితే సమాజంలో మార్పు రావాలని కోరుకునే నాయకుడికి తాను మద్దతు ఇస్తానని చెప్పడంతో తమ హీరో పవన్ కళ్యాణ్ని కూడా దృష్టిలో పెట్టుకునే ఆ వ్యాఖ్యలు చేసిందని పవర్ స్టార్ అభిమానులు సర్ది చెప్పుకుంటున్నారు.